చూసే ప్రతి ఒక్కరికి నా నమస్కారము. నా పేరు గాలి సరీష్. ఫైనాన్షియల్ ప్లానర్ అనే యూట్యూబ్ ఛానల్లో మీరు ఈ వీడియో చూస్తున్నారు. ఇదే రకంగా ఏంటంటే బేసికలీ కొత్త వాళ్ళు మొదటిసారి వీడియో చూసే వాళ్ళకి ఈ కాంటాక్ట్ నంబర్ ఇవ్వటం జరిగింది. ఎప్పుడైనా మీకు అవసరం ఉన్నప్పుడు మీరు కాంటాక్ట్ నెంబర్లో మీరు సంప్రదించవచ్చు. ప్లస్ ఈ అడ్రస్లో మీరు పర్సనల్లీ మీట్ అవ్వాలి అన్నా కూడా మీరు రావచ్చు. ఈమెయిల్ ఐడి కూడా ఇవ్వటం జరిగింది. దాంతోపాటు ఏమవుతుందంటే మనం ఫేస్బుక్లో కొన్ని పోస్ట్ మనం చేస్తూ ఉంటాము, ఇన్వెస్ట్మెంట్స్ విత్ సరీష్ అని. ఆ పేజ్లో మీరు విజిట్ చేస్తే మీరు చూసుకోవచ్చు. ఇవాళ ఈ వీడియోలో మనం తెలుసుకునేది ఏంటంటే మనం పర్సనల్ లోన్ ఇంకా క్రెడిట్ కార్డ్ జోలికి వెళ్లకుండా మనం ఎలా కాపాడుకోవచ్చు, ఎలాంటి సిట్యువేషన్ నుంచి మనం ఈ అంటే పర్సనల్ లోన్ ఎక్కువ వెళ్ళకుండా క్రెడిట్ కార్డ్ మనం ఎక్కువ యూస్ చేసుకోకుండా మనం ఎలా మన ఫైనాన్షియల్ని మనం మేనేజ్ చేసుకోవచ్చు అని మనం తెలుసుకుందాం. ఎందుకంటే పర్సనల్ లోన్ ఇంకా క్రెడిట్ కార్డ్ లోన్స్ ఇంట్రెస్ట్ మనకి 10% కన్నా ఎక్కువ ఉంటుంది. దానివల్ల ఏమవుతుందంటే మనం మిగిలించిన డబ్బు మనం సేవ్ చేయలేకపోతాము. ఆ సేవ్ చేయలేకపోవటం వల్ల ఏమవుతుందంటే దాని వెనకాలే మనం డబ్బులు దాన్ని తీర్చడానికి మనం ఎక్కువ స్పెండ్ చేసుకోవాల్సి వచ్చింది. సో అలాంటిది ఏంటంటే ఏం రేషియోస్ ఉన్నాయి, కొన్ని రేషియోస్ మనం పాటించాలి, ఆ ప్రకారంగా మనం మెయింటైన్ చేసుకోవాలి. సో ఆ మెయింటైన్ చేసుకుంటానికి మనం మొదటి 4 రేషియోస్ చూస్తాం. మొదటిది ఏంటంటే బేసిక్ లిక్విడిటీ రేషియో. దీని అర్థం ఏంటంటే బేసికలీ ఎంత మనం సేవ్ చేసుకోవాలి. కనీసం మన దగ్గర లిక్విడ్గా క్యాష్ ఏంటంటే మంత్లీ ఎక్స్పెన్సెస్ ఉండాలి. 6 నెల మంత్లీ ఎక్స్పెన్సెస్ అంటే ఒక మనిషి 20,000 ప్రతి నెల ఖర్చు పెడతాడు. ఆ 20,000 ప్రకారంగా ఏంటంటే కనీసం 1,20,000 దాకా ఆయన దగ్గర లిక్విడ్ క్యాష్ ఉండాలి. దాన్ని బేసిక్ లిక్విడిటీ రేషియో అంటాము. దీనికన్నా ఎక్కువగా మనం చూసుకునేది ఏంటంటే 6 నుంచి 12 టైమ్స్ మనం మంత్లీ ఎక్స్పెన్సెస్ మనం మెయింటైన్ చేసుకున్నాం అనుకోండి, చాలా మంచిది. దానివల్ల ఏమవుతుందంటే బేసిక్ లిక్విడిటీ మీరు మెయింటైన్ చేసుకోవచ్చు, మీ ఖర్చుల కోసం మీరు దీన్ని ఉపయోగించుకోవచ్చు. నెక్స్ట్ మనం చూద్దాము లిక్విడిటీ రేషియో అంటాము. సో లిక్విడిటీ రేషియో అనేది ఏంటంటే మనం ఎంత మన ఆస్తిలో ఎంత మా మోతాది మనకి లిక్విడ్గా ఉంది అంటే మనం మన అసెట్స్ని మనం ఎంత తొందరగా మనం క్యాష్ రూపంలో మనం మార్చుకుంటాము, అది మనకి ఏంటంటే లిక్విడిటీ యాసెట్ మనకు చెప్తుంది. సో అంటే ఒక కోటి రూపాయలు మనకి ఆస్తి ఉంటే కనీసం మనం 15 లక్షల ప్రాపర్టీ ఏమవుతుందంటే ఈ ఇమీడియట్గా క్యాష్లో మార్చేటట్టుగా మనం ప్లాన్ చేసుకోవాలి. అలా మనం మెయింటైన్ చేసుకోవాలి. అది మెయింటైన్ చేసుకోకపోతే ఏమవుతుందంటే మన అవసరానికి మనం బయట నుంచి వడ్డీ మీద డబ్బు తీసుకొని వస్తాము. ఆస్తి ఉన్నా కూడా మనకు ఉపయోగపడదు. బయట నుంచి వడ్డీతోటి మనం ఆ డబ్బుని మనం తీర్చాలి అని ఆలోచన వచ్చేస్తుంది. సో ఇది కూడా ఒక నెగిటివ్ విషయం వచ్చింది. సో దీనివల్ల ఏమవుతుందంటే మనకి బయట నుంచి అప్పు పెరిగిద్ది. అప్పు పెరగటం వల్ల మనం నెగిటివ్గా <clears throat> మన ఫైనాన్స్ వెళ్ళిపోతూ ఉంటుంది. సో దీని తర్వాత ఏంటంటే మనం మూడోది మనం తెలుసుకుందాము. అదేంటంటే మనకి సేవింగ్ రేషియోస్ వచ్చింది. సో సేవింగ్ రేషియోస్లో మనకి ఏం తెలిసిద్దంటే మీరు ఎంత సేవ్ చేసుకుంటున్నారు, మీకు ఆదాయం వస్తుంది, ఆదాయం మీద మీరు ఎంత సేవ్ చేసుకుంటున్నారు అని అనుకుందాం. ఒక మనిషి 1,00,000 రూపాయలు నెలకి సంపాదించుకుంటున్నాడు. నెలకి 1,00,000 రూపాయలు సంపాదించేవాడు కనీసం 25,000 అన్నా సేవ్ చేసుకోవాలి. ఇవాళ 25,000 నెలకి సేవ్ చేసుకోకపోతే ఉన్న పరిస్థితి నుంచి మనం బయటపడలేము. రెండోది ఏమవుతుందంటే రేపు మన ఫ్యూచర్లో ఫైనాన్షియల్ రిక్వైర్మెంట్స్ కోసం కూడా మనం ఇదే సేవింగ్ డబ్బు మనకు ఉపయోగపడుతుంది. సో ఇది సేవింగ్ లేదు అనుకుంటే అది మనకి నెగిటివ్గా వెళ్ళిద్ది. నాలుగోది మనం చూద్దాము డెట్ టు అసెట్ రేషియో. మీకు కనీసం మీ మొత్తం ఆస్తిలో 20 నుంచి 25% కన్నా ఎక్కువగా మీరు అప్పు తీసుకోకూడదు. దానివల్ల మీకు ప్రాబ్లం ఏమవుతుందంటే మీ ఫైనాన్షియల్ హిట్ అవుతుంది. అంటే ఏమవుతుందంటే దాని అర్థం ఏంటంటే ఒక మనిషి ఒక 10 లక్షలు సంపాదిస్తాడు. సో 10 లక్షలు సంపాదించేవాడు మార్కెట్లో 2 లక్షలు అప్పు తీర్చే దాంట్లో అంటే సంవత్సరానికి 2 లక్షలు అప్పే తీరుస్తున్నాడు అంటే తన debt to total asset ratio 20% ఉంది. సో దీనివల్ల ప్రాబ్లం ఏమవుతుందంటే ఒక మనిషి 10 లక్షలు సంపాదిస్తాడంటే తనకి సంవత్సరాల ఖర్చు, వాళ్ళు ఉండే లైఫ్ స్టైల్ కూడా ఏ రకంగా ఉంటుందంటే సంవత్సరానికి కనీసం 2.5-3 లక్షల నుంచి 3.5 లక్షలు వాళ్ళ అవసరానికి ఖర్చు సరిపోతుంది. మిగతా ట్యాక్స్లు అవన్నీ కలుపుకుంటా వెళ్ళామనుకోండి ఇంచుమించుగా మిగిలేదంతా సేవ్ చేసుకోకపోతే, సేవింగ్స్ లేదు అనుకుంటే ఈ డెట్ పోర్షన్ పెరుగుతూ ఉండే పాటు మనకేంటంటే ఆ సేవింగ్ రేషియోస్ ఉంటుంది కదా, అది తగ్గుతూ ఉంటుంది. దానివల్ల ఏమవుతుందంటే పైన మిగతా ఈ రెండు రేషియోస్ కూడా ఇంపాక్ట్ అవుతుంది. సో ఇండైరెక్ట్లీ ఏమవుతుందంటే ఈ 4 ఫైనాన్షియల్ రేషియోస్ కరెక్ట్గా మనం మెయింటైన్ చేసుకోకపోతే మనకు డబ్బులు అవసరం ఉన్నప్పుడు మన దగ్గర సేవింగ్స్లో ఏం డబ్బు లేనప్పుడు మనం ఎక్కడ వెళ్తామంటే మనం క్రెడిట్ కార్డు జోలికి వెళ్తాము. అదే రకంగా మనం పర్సనల్ లోన్ కోసం మనం వెళ్తాము. సో బేసిక్లీ ఏంటంటే ఈ 4 రేషియోస్ చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. మనం ఫ్యూచర్లో ఇన్వెస్ట్మెంట్స్ ఎక్కడ చేయాలి అనేది కూడా మనకి ఈ 4 రేషియోస్ వల్లే మనం ఎంత స్ట్రాంగ్ ఉన్నామో, బేసిక్ లిక్విడిటీ, ఫైనాన్షియల్ రేషియోస్ మనకి ఎంత స్ట్రాంగ్ ఉండి, సో దాని తగ్గట్టు ఏంటంటే మనం తక్కువ మార్కెట్ నుంచి బారో చేస్తాము. ఎందుకంటే డబ్బు బయట నుంచి బారో చేసింది ఏంటంటే ఫ్రీగా ఎవరు ఇవ్వరు, వడ్డీ కిందే తీస్తారు. సో వడ్డీని మనం తగ్గించుకోవాలి అనుకుంటే అందుకోసం మనం ఈ ఫైనాన్షియల్ రేషియోస్ని ఉపయోగించుకుంటాము. సో బేసిక్లీ తెలుసుకున్నారు కదా. సో ఇలాంటి టాపిక్స్ మనం ఫైనాన్షియల్ ప్లానింగ్ సెక్షన్లో ముందు ముందుగా ఇంకా ఎక్కువ తెలుసుకుందాము. సో ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.